మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా దినోత్సవాన్ని పురస్కరించుకుని ర్యాలీ నిర్వహించారు. ఈ యొక్క ర్యాలీలో అన్ని స్కూళ్ల విద్యార్థులు పట్టణ పోలీస్ స్టేషన్ నుంచి బస్టాండ్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వరకు అవగాహన నిర్వహించారు. గంజాయి మరియు డ్రగ్స్ ఇవి మనకు వద్దు, మనం బాగుంటేనే మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ బాగుంటారు, పట్టణ సిఐ రాజారెడ్డి తెలిపారు. ఇందులో పోలీస్ బృందం ఉన్నారు.
దీనిలో భాగంగా భైంసా పట్టణం నందు Superintendent of Police Shri Nanak Sharmila madam I P S, Nirmal జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు పట్టణంలో అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ దానిలో భాగంగా ర్యాలీ తీయడం జరిగింది. ఈరోజు వరల్డ్ డ్రగ్ డే కాబట్టి డ్రగ్స్ అబ్యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోనే డ్రగ్ మాన్పించే ఉద్దేశంతో అవేర్నెస్ కల్పించడానికి పిల్లలతోని ర్యాలీ తీయడం జరిగింది. అదేవిధంగా గత గడిచిన మూడు నెలల్లో కూడా మన భైంసా పట్టణ పోలీస్ స్టేషన్లో మూడు కేసులు నమోదు చేసి దగ్గర దగ్గర రెండున్నర కిలోల గాంజాను సీజ్ చేసి తొమ్మిది మందిని అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరిగింది. వాళ్ళందరి మీద కూడా సర్వేలెన్స్ అనేది నడుస్తుంది. మళ్ళీ ఫర్దర్గా అలాంటి యాక్టివిటీ చేస్తే పీడీ యాక్ట్ కూడా నమోదు చేసి వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా మన తెలంగాణ government T S NAB, Telangana State Narcotics Anti Bureau ఏదైతే ఉందో దానికి దాని ఆదేశాల మేరకు తెలంగాణలో మనకు కొత్తగా తెలంగాణ గవర్నమెంట్ నార్కోటిక్స్ డ్రగ్స్ సంబంధించి పోలీస్ స్టేషన్స్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తుంది. ఈ డ్రగ్స్ అనేది ఒక వ్యక్తికి సంబంధించిన ప్రాబ్లం కాదు. ఆ వ్యక్తి నుంచి ఆ కుటుంబానికి, కుటుంబాన్ని నుంచి ఆ ఊరికి, ఊరు నుంచి దేశానికి మొత్తం వ్యవస్థనే నిర్వీర్యం చేసేటటువంటి ఈ డ్రగ్స్ కాబట్టి దీన్ని అందరూ కూడా ఒక బాధ్యతగా అవేర్నెస్ కల్పిస్తూ వాళ్ళందరికీ కూడా డీ అడిక్షన్ చేయించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి అందరూ దీంట్లో పాలు పంచుకొని మన దేశం డ్రగ్స్ బారిన పడకుండా అందరూ పాలు పంచుకుంటారని భావిస్తూ thank you.
हमारा फर्ज है। Thank you.
जाके पीएंगे अब, चलो। चार सौ बच्चे आए हो, ध्यान देना पड़ता ना, तो पूरा डिस्टर्बेंस हो जाता। लाइन तोड़ दिए तो लाइन को नहीं तोड़ना जी।
सब लोग एक लाइन से जाओ, लाइन से जाओ सब लोग। బాబు, ఒక పద్ధతి ప్రకారం వెళ్ళండి మీరు.
గట్టిగా చెప్పాలా? No drugs, no drugs. Okay, thank you. పిల్లలు కానీ వచ్చినటువంటి ఆల్ స్కూల్ మేనేజ్మెంట్స్ అందరికి కూడా thank you. Especially మీ అందరికీ కూడా thank you. గట్టిగా స్లోగన్స్ ఇచ్చిర్రు, అలసిపోయారు, ఎండ బాగుంది, అక్కడ వాటర్ ఉంటుంది, వాటర్ తీసుకోండి, ఓకేనా? తర్వాత మీ సార్ వాళ్ళు చెప్తారు, మీ సార్ వాళ్ళు చెప్పిన ప్రకారం అంతా యాజ్ గా డిసిప్లిన్ ప్రకారం మీ స్కూల్స్కి వెళ్ళిపోదా, ఓకేనా? Thank you, thank you very much. Media friends.
Electronic and print media friends అందరికి కూడా ధన్యవాదాలు. పిలవగానే వచ్చి ప్రోగ్రాన్ని కవర్ చేసినందుకు thank you, thank you very much. ఈ రోజు పిల్లలే రేపటి భావి పౌ భావి పౌరులు కాబట్టి పిల్లలకు ఏం జరిగినా కూడా ఒక జనరేషన్ ఖరాబ్ అయిపోతే దేశ వ్యవస్థనే నష్టపోతుంది. కాబట్టి దీని గురించి గాంజా ఎవరు కూడా యూజ్ చేయకుండా ఉండాలని చెప్పేసి మీ పేరెంట్స్ కు మీరు అవేర్నెస్ కల్పిస్తారని ఒకసారి అందరు కూడా ఒక ప్రేయర్ చేపిస్తాం. అందరి చేతి ముందుకు చాపి ఆ ప్రేయర్ చదవాలా, ఓకేనా? आज ఈ రోజు మనం ఈ ర్యాలీ ఎందుకు చేసినామంటే ఈ రోజు వరల్డ్ డ్రగ్ డే. ఏంది? World drug day. ఈ వరల్డ్ డ్రగ్ డే సందర్భంగా ఇప్పుడు ఈ రోజు మనం ఉన్నటువంటి ప్రపంచంలో ఈ డ్రగ్ అనేది పెద్ద మహమ్మారి. దీన్ని ఏ విధంగా అరికడదామన్న ఉద్దేశంతోనే ఈ ర్యాలీ కండక్ట్ చేసి ఈ ర్యాలీతోని మీకు, మీ పేరెంట్స్ కు, మీ ఫ్రెండ్స్ కి అందరికీ ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఎవరు కూడా ఈ డ్రగ్ అనేది కన్జ్యూమ్ చేయకుండా ఉంటారు, దాని బారిన పడకుండా ఉంటారు అన్న ఉద్దేశంతోనే, అవేర్నెస్ కల్పించే ఉద్దేశంతోనే మీకు ఈ రోజు ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా మన దగ్గర ఇక్కడ ఈ మహారాష్ట్ర చుట్టుపక్కల ఉండడం వల్ల అందరూ కూడా ఈ కొంచెం గాంజాయి అనేది మన దగ్గర కొంచెం అడిక్షన్ స్టార్ట్ అయిపోయింది. దీని రిగార్డింగే గత మూడు నెలల్లో మనము ఒక నాలుగు కేసులు రిపోర్ట్ చేసినాం. ఒక రెండు కేజీల గాంజా సీజ్ చేసి తొమ్మిది మందిని అరెస్ట్ చేసి కూడా జైలుకు పంపించినాం. అదే కాకుండా ఈ గాంజా వల్ల ఎవరైతే చేస్తున్నారో, ఈ గాంజా ఎవరైతే వాడుతున్నారో అందరికి సంబంధించిన డాటా మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. అదే విధంగా మన ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతుంది. ఎవరు కూడా డ్రగ్స్ అమ్మినా, కొన్నా, ట్రాన్స్పోర్ట్ చేసినా, పండించినా కూడా వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అసైన్మెంట్ భూములల్లా ఈ గాంజాయిని కల్టివేట్ చేస్తే ఆ అసైన్మెంట్ పట్టా వాళ్ళకి రద్దు చేసేసి ఆ గవర్నమెంటే ఆ భూమిని తీసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మీకు ఎవరైనా గాంజాకు సంబంధించిన అమ్ముతున్నారు, కొంటున్నారు, వాడుతున్నారు అనే ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీకు మా టోల్ ఫ్రీ నెంబర్ చెప్తే మీ ఇన్ఫర్మేషన్ ని మేము సీక్రసీగా ఉంచుతాం. ఈ గాంజా వల్ల ఒక పర్సన్ సఫర్ కాడు, ఫస్ట్ ఆ పర్సన్ తోని ఫ్యామిలీ సఫర్ అవుతుంది. ఫ్యామిలీ తర్వాత అక్కడ ఉన్నటువంటి విలేజ్, విలేజ్ తర్వాత మొత్తం ఆ ఊరు ఊరంతా కూడా మొత్తం సఫర్ అవుతారు. కాబట్టి ఈ గాంజా వల్ల యూత్ అంతా కూడా.
Drug abuse and I solemnly promise not to indulge in drug abuse. I also swear my sincere contribution to prevent and advise my family members and friends not to fall into the habit of drug abuse. I assure to full contribution for the cause of rescuing and guiding the drug abusers to give up drugs. I, I will fully stand with the government in their fight against abuse, consumption and manufacturing of all illegal narcotic substances in order to eradicate them from the Tamil Telangana. I affirm to contribute with the utmost dedication towards the growth of the state and welfare of its people. Thank you one and all.